నమస్కారం, andhraprabhaకు స్వాగతం. నేను తేజస్వి. 20వ తేదీ ఫిబ్రవరి 2024 మంగళవారం నాటి రాశి ఫలితాలు ఏ విధంగా ఉన్నాయో ఇప్పుడు చూద్దాము. ముందుగా మేషరాశి వారి రాశి ఫలాలు. ఈ రాశి వారికి బంధువుల నుండి వివాదాలు కలుగుతాయి. ఆరోగ్య విషయంలో అప్రమత్తంగా ఉండాలి. వాహన ప్రయాణాలు వాయిదా వేయడం మంచిది. వృత్తి వ్యాపారాలు మందగిస్తాయి. చేపట్టిన పనులలో జాప్యం కలుగుతుంది. విద్యా విషయాలు నిరాశ కలిగిస్తాయి. తర్వాత రాశి వృషభ రాశి. ఈ రాశి వారికి అన్ని వైపుల నుండి ఆదాయం అందుతుంది. ఇంట బయట సంతోషకర వాతావరణం ఉంటుంది. నూతన వస్త్ర వస్తు లాభాలు పొందుతారు. వృత్తి ఉద్యోగాలు సంతృప్తికరంగా సాగుతాయి. వాహన యోగం ఉంటుంది. సంతాన విద్యా ఉద్యోగ విషయాలు శుభవార్తలు అందుతాయి. తర్వాత రాశి మిథున రాశి. ఈ రాశివారు వృత్తి వ్యాపారాలలో సరైన నిర్ణయం తీసుకోలేరు. మానసికంగా ఆలోచనలు ఇబ్బందికి గురిచేస్తాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలలో చిన్ననాటి మిత్రులతో పాల్గొంటారు. ఇతరులతో వివాదాలకు దూరంగా ఉండటం మంచిది. వృధా ఖర్చులు చేదాటిపోతాయి. తర్వాత రాశి కర్కాటక రాశి. ఈ రాశివారు వృత్తి వ్యాపారాలలో ధైర్యంగా నిర్ణయాలు తీసుకుంటారు. ముఖ్యమైన పనులలో విజయం సాధిస్తారు. ఉద్యోగంలో నూతన అవకాశాలు అందుతాయి. నిరుద్యోగుల కష్టం ఫలిస్తుంది. కుటుంబ విషయంలో నూతన ఆలోచనలు అమలు చేస్తారు. ఆర్థిక పరిస్థితి ఆశించిన రీతిలో ఉంటుంది. ఇక తర్వాత రాశి సింహరాశి. ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగాలలో శ్రమకు తగిన గుర్తింపు లభించదు. చేపట్టిన పనులలో అవాంతరాలు కలుగుతాయి. కుటుంబమున కొంతమంది ప్రవర్తన ఆశ్చర్యం కలిగిస్తుంది. ఆర్థిక వ్యవహారాలలో సొంత ఆలోచనలు కలిసిరావు. భాగస్వామ్య వ్యాపారాలు అంతంత మాత్రంగా సాగుతాయి. ఇక తర్వాత రాశి కన్యారాశి. ఈ రాశి వారికి వృత్తి ఉద్యోగాలలో ఉన్నత పదవులు పొందుతారు. ఆర్థికపరమైన చిక్కుల నుండి బయటపడతారు. వ్యాపారాలలో అంచనాలను దాటి లాభాలు అందుతాయి. నూతన కార్యక్రమాల ప్రారంభానికి అవరోధాలు తొలగుతాయి. కుటుంబ సభ్యుల సహాయ సహకారాలతో కొన్ని పనులను పూర్తి చేస్తారు. తరువాత రాశి తులారాశి. ఈ రాశివారు బంధుమిత్రులతో గృహమున ఆనందంగా గడుపుతారు. చేపట్టిన పనులలో అవరోధాలు ఉన్నప్పటికీ ఆత్మవిశ్వాసంతో పూర్తి చేస్తారు. ధనపరంగా ఇబ్బందులను అధిగమించి రుణాలు సైతం తీర్చగలుగుతారు. ఉద్యోగాలలో అధికారుల ఆదరణ పెరుగుతుంది. దూర ప్రయాణాలు లాభసాటిగా సాగుతాయి. ఇక తర్వాత రాశి వృశ్చిక రాశి. ఈ రాశివారు వృత్తి ఉద్యోగాలలో మేలైన సౌకర్యాలను పొందుతారు. సమాజంలో కీర్తి ప్రతిష్టలు పెరుగుతాయి. ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు విశేషంగా పాల్గొంటారు. వ్యాపారాలు అనుకూలిస్తాయి. నూతన ఉద్యోగ అవకాశాలు అందుతాయి. భవిష్యత్తుకు సంబంధించిన కీలక నిర్ణయాలు తీసుకుంటారు. తర్వాత రాశి ధనస్సు రాశి.
ఈ రాశి వారికి అనుకున్న సమయానికి పనులు పూర్తి కావు. శారీరక, మానసిక ఆరోగ్య సమస్యలు బాధిస్తాయి. బంధుమిత్రులతో చిన్న చిన్న తగాదాలు ఉంటాయి. వృత్తి ఉద్యోగాలలో అధికారులతో జాగ్రత్తగా వ్యవహరించాలి. ఇతరులపై మీ ఆలోచన విధానం మార్చుకోవడం మంచిది. తరువాత రాశి మకర రాశి. ఈ రాశివారు ఉద్యోగాలలో బాధ్యతలను సమర్థవంతంగా నిర్వహిస్తారు. నూతన వస్తు వాహన సౌకర్యాలు లభిస్తాయి. ఆర్థిక పరంగా చేసే ప్రయత్నాలు అనుకూలిస్తాయి. దూర ప్రయాణ సూచనలు ఉన్నాయి. ధనాదాయం పెరుగుతుంది. బంధుమిత్రుల సమాగమం ఆనందం కలిగిస్తుంది. ఇక తరువాత రాశి కుంభరాశి. ఈ రాశివారు సంతాన విద్యా విషయాలలో శుభవార్తలు అందుకుంటారు. ఇంట బయట మీ మాటకు విలువ పెరుగుతుంది. ముఖ్యమైన వ్యవహారాలలో పెద్దల సలహాలు తీసుకోవడం మంచిది. ఉద్యోగ వాతావరణం అనుకూలంగా ఉంటుంది. పనులలో జాప్యం కలిగినా నిదానంగా పూర్తి చేస్తారు. ఇక తరువాత రాశి చివరి రాశి మీనరాశి. ఈ రాశి వారికి ప్రారంభించిన పనులు మందకొడిగా సాగుతాయి. దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలు బాధిస్తాయి. వృత్తి వ్యాపారాలలో శ్రమాధిక్యత పెరుగుతుంది. ఉద్యోగ వాతావరణం సమస్యాత్మకంగా ఉండి శిరోబాధలు పెరుగుతాయి. ధన విషయాలలో ఇతరులకు మాట ఇవ్వడం మంచిది కాదు. ఇది ఇవాల్టి కార్యక్రమం. రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి andhraprabha.